ఉన్నారు ఉండటానికి 13, 20 మంది. ఒక్కరు కూడా. కవిత వెళ్ళిపోయింది, తింటుంది అన్నమాట. ఉన్నా అన్నమాట అంటుంది అన్నమాట. నిద్ర వస్తుంది అన్నమాట. హా, అబ్బా. నిద్ర వస్తుంది అన్నమాట. హా అబ్బా అంటుంది. హాయ్ హాయ్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఏందో నాకైతే మెంటల్ ఎక్కుతుంది అనమాట. ఇవాళ ఎందుకు ఉండాలనిపించట్లేదు నాకు లైవ్లో. హాయ్ అండి. ఫోన్ చేశారా? చేశా అండి. మీరు చేశారా? చేశా అండి. మా వాళ్ళు కూడా అడగలేదండి ఇంకా. మీరు అడిగారు. మేడం తినదు. తిన్నా ఇయ్యాల. మీరు తిన్నారా? ఉన్నారా, వెళ్ళిపోయారా?
చెప్పన్నమాట. ఏడున్నాడు కవిత? వెళ్ళిపోయి ఉంటాడు. బట్టలు ఆరేస్తుండేమో, బట్టలు ఆరేస్తుండేమో. మేడం తిన్నా అన్నమాట. నమస్తే, నమస్తే మేడం అంటారు. కవిత ఏం చేయాలి అన్నమాట. ఫోన్ ఎందుకో వీటెక్కిందండి, మరి ఎందుకు ఎక్కుతుందో ఏమో, విపరీతంగా ఎక్కుతుంది. అసలు మంచిగా వస్తుందా? కనపడుతుందా? నేను నాకైతే కనపడట్లేదు.